పాలు పోస్తున్నాం, పాలు తోడుకోవడానికి ఎత్తుకోవడానికి ఇదిగో గుంతల్లో ఉన్నాయి. ఇది చెబుతా ఉన్నారు. ఇవాళ రోడ్లు అంతా కూడా బ్రహ్మాండంగా చేశారని చంద్రబాబు నాయుడు గత సంక్రాంతికే చెప్పాడు. పోయిన సంక్రాంతికి ఇంతవరకు కూడా ఈ రోడ్లు గుంతలు పట్టణాల్లో ఇంతవరకు ప్యాచ్ వర్క్ చేయలేదు. ఈ రోడ్డు గురించి మేము చెప్పింది గతంలో దాదాపు 3 నెలల క్రితం చెప్పాము. ఈ రోడ్డు మీదకి వచ్చి ఈ రోడ్డు బాగు చేయించాలని. ఈరోజు మరి ఇది పరిస్థితి, రోడ్లు గుంతలమయం. కనీసం దీనైనా ఈరోజు ప్రజలు
ఇసుక మీద ఇల్లు కడితే ఇల్లు అయితే
ఎంతో మంది ఇక్కడ పడిపోయి దెబ్బలు తగిలి ఇబ్బంది పడుతున్నారు.
పాలు పోసి నీళ్ళతో పాలు కలుపుకొని తెచ్చుకుంటున్నారు.
అటుపక్క గుంతుంది, ఇటుపక్క గుంతుంది. సో దీన్ని పట్టించుకుని చిన్న చిన్న వర్కులు ఇలాంటివి కూడా చేయకపోతే ఈరోజు ఏ విధంగా ప్రజలు ఈ రోడ్ల మీద తిరిగే పరిస్థితి ఉంటుందని చెప్పి ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ముఖ్యంగా నర్సరావుపేట మున్సిపాలిటీలో ఇది పరిస్థితి. ఈ మున్సిపాలిటీలో మరి రోజు తిరుగుతూ ఉంటాడు, అది అంటాడు ఇది అంటాడు, చెత్త పట్టుకొని ఊడుస్తున్నాడు, చెత్త ఎక్కడా తీయట్లేదు రోడ్ల మీద. చెత్త కాలువల్లో పూడికలు తీసి దాదాపు 6 నెలలు అవుతూ ఉంది, ఎక్కడ కూడా పూడికలు కూడా తీసే పరిస్థితి లేదు. దయచేసి దీన్ని ఈరోజు ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ప్రభుత్వం వెంటనే తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆయన మామ మామ స్విచ్ ఆఫ్ कर हो गया। बैठ।
నర్సరావుపేట పట్టణంలో చెత్తమయం. ఈరోజు కాలువలు, డ్రైనేజ్ కాలువలు తీసి దాదాపు 6 నెలల నుంచి 8 నెలలు అవుతా ఉంది. ఎక్కడా కూడా కాలువల్లో పూడికనే తీయటం లేదు. వర్షాలు పడతా ఉన్నాయి ఇవాళ. వర్షాల నేపథ్యంలో కాలువలు పొంగి దోమలు, అక్కడ ఇన్ఫెక్షను, విపరీతమైన జ్వరాలు వచ్చే అవకాశం, ముఖ్యంగా డెంగ్యూ, మలేరియా ఇలాంటి జ్వరాలు రావడానికి ఇదిగో చెత్త, ఈ చెత్తలు ఎత్తే కార్యక్రమం జరగదు, కాలువలు పూడికలు తీసే కార్యక్రమం జరగదు. రెండు కూడా నరసరావుపేట చెత్తమయం. జిల్లా కేంద్రం అయిన తర్వాత కొంచెం శుభ్రంగా ఉంచుకునే కార్యక్రమం చేయాలని చెప్పి అనేక సార్లు మేము గుడ్ మార్నింగ్ నరసరావుపేట ద్వారా తెలియజేసినా సరే ఎవరు కూడా పట్టించుకోని పరిస్థితి ఇవాళ. దయచేసి అంటే ఇక మేము కలెక్టర్ గారికే డైరెక్ట్ గా నేరుగా విన్నపం చేస్తున్నాం, దయచేసి ఈ శానిటేషన్ మీద ప్రత్యేక డ్రైవ్ పెట్టి, ప్రత్యేక శ్రద్ధ పెట్టి దీన్ని శుభ్రం చేయాలి. దీన్ని నీట్గా ఈ యొక్క నరసరావుపేట పట్టణాన్ని ఈ యొక్క శానిటేషన్ సమస్య లేకుండా శుభ్రంగా ఉంచాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. తర్వాత డాక్టర్స్, బ్యాంకులు ఇవన్నీ బిజీగా ఉండే స్ట్రీట్. ఇక్కడ కనీసం కాలువలు, కాలువల పక్కన ఉన్న గడ్డి, చెత్త ఇవి కూడా శుభ్రం చేసే కార్యక్రమం చేయరు. మరి ఎక్కడ చేస్తున్నారో, ఎవరు చేస్తున్నారో ఎవరికి కనపడరు, ఎక్కడ చేయరు. ఇది ప్రస్తుత పరిస్థితి. మేము గుడ్ మార్నింగ్ నరసరావుపేట పెడితే చెత్త మాత్రం మమ్మల్ని చూసి ఈ రోజు ఎత్తే కార్యక్రమం చేస్తాం నరసరావుపేట పట్టణంలో. అయినా సరే చెత్త పేరుకొని పోయింది. కనీసం ఇదైనా శుభ్రం చేసే కార్యక్రమం చేయాలి. ఈ డ్రైన్ ని, కాలువని, మెయిన్ కాలువని ఈరోజు క్లీన్ చేసి దీనికి ఎక్స్టెన్షన్ కూడా చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. కళ్యాణ్ ఎక్కడ? ఇక్కడ
జిల్లా జడ్జి గారు ఉంటారు, డిఎస్పీ గారు ఉంటారు.
మరి ఎన్ని రోజుల నుంచి చెత్త తీయలేదో ఒకసారి ఆలోచించాలి. టీ కప్పులు, చెత్త చెదారం, ఒకవైపు ఏమో జడ్జి క్వార్టర్స్, మరొక వైపు ఏమో డిఎస్పి గారి క్వార్టర్స్. జడ్జి గారి క్వార్టర్స్, డిఎస్పి గారి క్వార్టర్స్ మధ్యలో ఇది పరిస్థితి. ఈరోజు ఇంత అధ్వానంగా చెత్త.
రెండు బంగ్లాల మధ్యలో ఈరోజు కనీసం విఐపీలు ఉండే చోట ఎక్కడైనా క్లీన్ చేయాలనే కనీస ఇంగిత జ్ఞానం కూడా లేదు. ఒకటే చెప్తున్నా, ఇలాంటి భయంకర పరిస్థితి. మరి వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటే విఐపీలు, సామాన్యుడి పరిస్థితి ఎట్లా ఉంది, ఇంకా ఇంటర్నల్ వార్డ్స్లో ఎట్లా ఉంది, ఇంకా లోపల ప్రాంతాల్లో ఈరోజు నర్సరావుపేట పట్టణంలో అవుట్స్కట్స్లో కానీ లోపల ప్రాంతాల్లో ఎంత ఘోరంగా ఉందో. ఈరోజు ఇది నర్సరావుపేట సెంటర్, నడి సెంటర్లో ప్రకాష్ నగర్లో మరి ఒకవైపు జడ్జి గారు ఉండేది, ఒకవైపు డిఎస్పీ గారు ఉండే మధ్యలో ఈరోజు ఇలాంటి పరిస్థితి ఉందంటే ఇక సామాన్యుడి పరిస్థితి ఏంటి, ఎవరికి చెప్పుకోవాలని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. కాలువలు క్లీన్ చేయరు, కాలువలు పూర్తిగా పూడిపోయాయి, చెత్త ఇది పరిస్థితి. కాబట్టి దయచేసి తక్షణమే దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. వాటర్ ట్యాంక్ దగ్గర వెహికల్స్ అన్ని ఆపే కార్డ్సా ఏంటి వాటిని ఏమంటారు?
రోబోలను ఈ మిషన్ డంప్ అయితే
రోబోలు. ఇవన్నీ ఎందుకు ఇక్కడ పెట్టారు?
పాడైపోయినాయి.
పాడైపోయినాయి, రిపేర్ చేయట్లేదా?
ఇది వాళ్ళు వేసినారు డబ్బా ఉంది కన్నా, అది లాగేసుకొని మొత్తం లోపల వేసేసుకొని అది
డబ్బాని లోపల వేసుకుంటది.
వేసుకొని బయటకు, ఊరు బయటకు తీసుకుంటారు.
వేసేసుకొని క్రషింగ్ అవుతుంది.
రిపేర్లో ఉంది ఇప్పుడు. ఎన్ని రోజుల నుంచి రిపేర్? ఇట్రా కలిపి
వాళ్ళు.
వాళ్ళు ఎందుకు మాట్లాడతారు మున్సిపాలిటీ. ఇప్పుడు అదే చెత్త ఎత్తడానికి ఉపయోగపడే డంపర్ బిన్స్ ని డైరెక్ట్ గా దీనిలోకి ఎక్కి చెత్త లోపలికి వేసుకొని దీన్ని మనం జిల్లాల్లో ఫ్యాక్టరీకి పంపిస్తాం. నర్సరావుపేట మున్సిపాలిటీలో ఇలాంటివి దాదాపు 3 ఉన్నాయి. ఈ 3 కూడా రిపేర్లో ఉన్నాయి. దాదాపు నెల రోజుల నుంచి వీటిని మూలన పడేసే కార్యక్రమం. దీనివల్ల ట్రాక్టర్లో చెత్త ఎత్తాల్సిన పరిస్థితి మనుషులతోటి. ఇవి ఉంటే డైరెక్ట్ గా డంపర్ బిన్స్ ని లోపలేసుకొని చెత్తను క్లియర్ చేసే కార్యక్రమం. నర్సరావుపేట మున్సిపాలిటీకి 3 ఉంటే 3 కూడా రిపేర్లో ఉన్నాయి. వీటిని ఎక్కడా కూడా వీటిని రిపేర్ ఏంటో బాగు చేయించుకొని దీన్ని ఉపయోగించుకుంటే బ్రహ్మాండంగా చెత్తను క్లియర్ చేసే కార్యక్రమం ఉంటుంది. దీన్ని ఎక్కడా కూడా రిపేర్ చేయకుండా వీటిని మూలబడేసి కేవలం ట్రాక్టర్స్ లో చెత్త ఎత్తే కార్యక్రమం చేస్తున్నారు. అట్లానే రోబోలు, ఇప్పుడు ఏదైనా గడ్డి క్లియరింగ్ చేయాలన్నా చిన్న చిన్న రోబోలు ఇవన్నీ కూడా చూసా రాయి పెట్టున్నారు. ఈ రిపేర్ అది రోబో పనిచేస్తా ఉంది. వీటిని ఉపయోగించుకొని ఆ డ్రైన్స్ పక్కన ఉన్న చెత్త, గడ్డి అలాంటివన్నీ కూడా తీసేసే కార్యక్రమం చేయొచ్చు. ఈ రోబో పూర్తిగా చెడిపోయింది, ఈ మిషన్లు చెడిపోయినాయి.
కాలువలు తీసేవి చేసి చిన్న చిన్న చేసేది.
దీని గురించి అన్ని కూడా పట్టించుకునే పరిస్థితి లేదు మున్సిపాలిటీ అధికారులు.
Water tank.
మేము అంటున్నాము వీటిని కనీసం రిపేర్ చేపించి ఆ గడ్డి కానీ ఇవి కానీ క్లియర్ చేపించే కార్యక్రమం చేస్తే, మిషనరీ ఉంది కాబట్టి దీన్ని వినియోగించుకోవాలి. దీన్ని రిపేర్ చేపించి తక్షణమే దీన్ని పనిలో పెడితే గడ్డి కానీ క్లియరెన్స్, చెత్త రోడ్డు పక్కన ఉన్న కాలువల పక్కన ఉన్న వేస్ట్ మెటీరియల్ కానీ చెత్త కానీ చిన్న చిన్న మిషన్లు పెట్టి మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉంటే రోజంతా పనిచేసే కార్యక్రమం ఉంటుంది. డ్రైవర్లను పెట్టుకుని, డ్రైవర్లు ఉన్నారు ఆల్రెడీ మున్సిపాలిటీలో. కేవలం ఆయిల్ కొట్టించుకొని రిపేర్లు చేపిస్తే మున్సిపాలిటీ ఇంకా బెటర్గా పనిచేస్తుందని చెప్పి ఈరోజు మేము అందరం కూడా మున్సిపల్ అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కమిషనర్ గారు దయచేసి ప్రత్యేక శ్రద్ధ వహించి వీటన్నిటిని కూడా రిపేర్లు చేపించి ముందుకు తీసుకువెళ్ళాలని మేము కోరుతా ఉన్నాం. పోనీలే మార్కెట్ 3 సార్లు ఎన్నిసార్లు పోయినా క్లీన్ చేయరు. మార్కెట్ దగ్గరికి వెళ్ళిపోదాం. మార్కెట్ దగ్గరే టీ తాగుదాం. మరి నాలుగో మంజూర్కి, సయ్యద్ బాషాకి, అదే అక్కడికే పోదాం. 3 లక్షల చేయని ఏమో చేస్తే మళ్ళీ చేస్తే మంచిది, ఓ దరిద్రం పోద్ది ఒకసారి.
నమస్తే సార్.
మొన్న
ఉద్యోగం పోతే జగన్ ఉన్నాడు, మీరున్నారు,
ఓకే, ఏంటి పరిస్థితి?
నేనున్నా కదా సార్. ఉద్యోగం పోయింది అనుకో, మీరున్నారు, జగన్ ఉన్నాడు.
పోస్టల్ డిపార్ట్మెంటా?
నేను పోస్ట్ మ్యాన్, ఆదివారం అయినా టీ షర్ట్ మీద డేరుగా వచ్చా. పోతే జగన్ ఉన్నాడు, మీరున్నారు.
రైట్. భరించలేని వాసన, చెత్త కుప్పలు 3 ఇప్పుడే చూసాం. డంపర్ బిన్స్ అన్ని కూడా రిపేర్ చేసి షెడ్ లో పెట్టారు. ఇక్కడ ఈ యొక్క చెత్త ఎత్తడానికి, బిన్స్ లో చెత్త ఎత్తడానికి ఎవరు కూడా పట్టించుకోరు. మొత్తం ఏరియా అంతా కూడా చెత్తతో నింపే కార్యక్రమం.
ఇది నర్సరావుపేట మున్సిపల్, ఇది దాదాపు మార్కెట్ రోడ్డు మెయిన్ సెంటర్, ఇవాళ 1 టౌన్ పోలీస్ స్టేషన్ రోడ్డు ఇది. ఈ రోడ్లో ఈ విధంగా ఇంత భయంకరంగా మరి చెత్త వేస్తే ఎవరు కూడా పట్టించుకునే దాఖలాలు లేవు. కనీసం లిఫ్ట్ చేసే పాపాన్ని కూడా పోతుంది. అంట మొత్తం
కోడి రోడ్డు మీద
రోడ్డు మీద కోళ్ళ ఏంటో చచ్చిపోయిందా?
10 కోడి.
కూడా
2 దాకా ఉంటాం సార్, 2 దాకా ఉంటాం.
డైలీ సండే కూడా అంటే ఇంకా రోజు ఈవినింగ్ దాకా ఉంటారు, సండే మధ్యాహ్నం దాకా వర్కర్స్ వస్తారు.
మధ్యాహ్నం దాకా. పొద్దున వస్తారు వర్కర్స్.
ఆ పుస్తకాలు ఎక్కడ పెడదామని
ఫోన్ చేసాం.
వస్తున్నారా? మన కోట్లు ఎక్కడన్నా ఉంటే అక్కడ ఎందుకు వద్దులే, తీసేది మళ్ళీ మనం తీయొద్దు అంటాడు, నేను తీయట్లేదు. ఇదేం చెత్త?
ఇప్పుడే వచ్చింది సార్.
అదే ఇది పరిస్థితి. ఫోటో తీయ ఒకటి ఏముంది, ఒక వారం భయపడగాక ఏముంది వాళ్ళంతా కుళ్ళిపోయి కూరగాయలు ఆకుకూరలు కుళ్ళిపోయి దాదాపు వారం 10 రోజుల నుంచి ఈ యొక్క పాడైపోయిన కూరగాయలను తీయకుండా వారం రోజుల నుంచి రోడ్డు మీద చెత్త, 3 డంపర్ బిన్లు. ఈరోజు వాసన, ఈగలు, దోమలు ఇలాంటి వాటి వల్లనే రోగాలు ఇవాళ స్పష్టంగా మేము వస్తున్నామని చెప్పి ఇప్పుడు ట్రాక్టర్ పెట్టి చెత్త ఎత్తుతున్నారు. ఇప్పుడు ట్రాక్టర్ పెట్టి చెత్త ఎత్తున్నారు. ఇన్ని రోజులు ఏం పట్టించుకునే పాప అనుకోలేదు. ఈరోజు గుడ్ మార్నింగ్ నర్సరావుపేట కార్యక్రమం ఉందని చెప్పి ఇప్పుడు మొదలు పెట్టారు. ఇది నర్సరావుపేట మున్సిపాలిటీలో జరుగుతున్న పరిస్థితి. ప్రజలు ఒకసారి గమనించాలి. ఖచ్చితంగా ఇలాంటి సోర్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్, వీటి నుంచి రోగాలు వచ్చే కార్యక్రమం, జ్వరాలు వచ్చే కార్యక్రమం, డెంగ్యూ, మలేరియా ఇలాంటివి క్లియర్ చేసుకుంటే మనకు బాగుంటుంది. అక్కడేమో డంపర్ బిన్స్ అన్ని రిపేర్లో పెట్టారు, ఇక్కడ ట్రాక్టర్ చేత ఎత్తుతున్నారు. అదే ఉంటే శుభ్రంగా బిన్లు డైరెక్ట్ గా లోడ్ చేసుకొని మిషన్ లో వెహికల్ లో లోడ్ చేసుకునే కార్యక్రమం ఉంటుంది, ఖాళీ చేసే కార్యక్రమం. సో ఇది పరిస్థితి ఇవాళ. పెట్టేశారా మొత్తం ఇప్పుడు అంతా? ఓకే, నెల్లూరు పాలెం నిమ్మకాయల వరకు చేస్తాం, అల్లం నిమ్మకాయలు కూరగాయలు అన్ని చేస్తాం.
మందే షాపింగ్.
ఇదేనా బాగుందా అంతా?
ఫోన్ పే అన్ని షాపులు ఫోన్ పే వచ్చేసిందా?
మొత్తం ఇప్పుడు ఏ టీ కొట్ల కాడ కూడా ఇవ్వకుండా మొత్తం కొట్లు మొత్తం ఖాళీ అయ్యాయి, ఊరు లేరు లోపల, అందరూ బయటకు వచ్చారు.
అందరు బయట పెట్టేస్తారు. కనీసం ఎక్కడన్నా చెత్త రోజు ఎత్తే కార్యక్రమం చేస్తే అవి కుళ్ళిపోయినవన్నీ పాడైపోతా ఉన్నాయి.
లోపల కనీసం దేవుడు ఎవరు
మున్సిపాలిటీ ఎవడ పట్టించుకోవట్లా. మీ దగ్గర మాత్రం ట్యాక్స్ కలెక్ట్ చేస్తారు. సంవత్సరానికి ఎంత కడుతున్నారు? సంవత్సరానికి ఎంత? 16 లక్షల 23 లక్షలు.
ఇప్పుడు 23 లక్షలు మొత్తం
సంవత్సరానికి 23 లక్షలు ట్యాక్స్ కడుతున్నారు.
పూర్తితో కలిపి.
సంవత్సరానికి మార్కెట్ దగ్గర ట్యాక్స్ వసూలు చేస్తున్నారు మున్సిపాలిటీ వాళ్ళు. ఈ చెత్త క్లియర్ చేయడానికి, ఇక్కడ శుభ్రంగా ఉంచడానికి పరిసరాలు మున్సిపల్ ట్యాక్స్ అయినా సరే ఈ ప్రదేశాన్ని మాత్రం క్లీన్ చేయరు. కనీసం రోజు వచ్చి ఇక్కడ క్లీన్ చేస్తే శుభ్రంగా ఉంటది. ఆదివారం పూట జనాలు విపరీతంగా రద్దీగా ఉండే ప్రదేశం, ఇలాంటి రోజు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. హైబ్రిడా లేకపోతే మామూలు అనేది?
ఈ హైబ్రిడ్
హైబ్రిడేనా? బాగానే ఉంటుందా? స్వీట్నెస్ బాగానే ఉందా?
కొద్దిగా స్వీట్ తక్కువ ఉంటుంది, నాటుకాయ అంత స్వీట్ ఉండదు.
తక్కువగా ఉంటది, స్వీట్ ఉండదు కానీ సైజ్ బాగా పెద్దది. అవును, బాగుందా? బాగున్నారా? ఎట్లా ఉన్నారు? బాగానే ఉన్నా.
రేట్ ఎట్లుందమ్మా?
మొన్న గచ్చి వేసారు సార్ గుంతుంది ఇంతకు ముందు. మీరు వచ్చినప్పుడు, మీరు వచ్చి వెళ్ళిన తర్వాత గచ్చి వేసారు. గచ్చి వేసి మళ్ళీ రెగ్యులర్ గా అంతే, మళ్ళీ అంతే చేస్తున్నారు.
చెత్త మళ్ళీ ఇక్కడ ఇంతే ఉంది.
గచ్చి వేసి వర్క్ చేస్తున్నారు.
ఇక్కడ స్కూల్ ఉంది, Silman school. School, sorry, new Andhra school. School పిల్లలు స్కూల్లో చదువుతున్నారు. స్కూల్ వెనకే చెత్త. దీన్ని ఇక్కడి నుంచి ఎత్తేయమని చెప్పి ఎన్నోసార్లు చెప్పాం, ఎత్తరు, దీన్ని క్లియర్ చేయరు.
గోడ మీరే సార్ కన్స్ట్రక్షన్ చేశారు. ఆ పెద్ద గోడ కూడా మీరే అప్పుడు పాసులు టాయిలెట్స్ పోస్తున్నారని పిల్లలకి ఇబ్బంది.
అంత ఘోరంగా ఉంటదంటే ఇక్కడ ప్రదేశం చూడండి, ఎన్ని రోజుల నుంచి ఉందో ఇది. దీన్ని కనీసం శుభ్రం చేసే కార్యక్రమం ఏమీ లేదు. అంటే చెత్తే ఎత్తే కార్యక్రమం జరగకపోతే కాలువలు శుభ్రం చేసే కార్యక్రమం ఇక ఎప్పుడు చేస్తారు వీళ్ళు? చెత్తే ఎత్తలేకపోతుంటే కాలువలు అనేది ఇక శుభ్రం చేయడం అనేది లేనే లేదు నర్సరావుపేటలో. దాన్ని మర్చిపోయారు అసలు శానిటేషన్లో. ఘోరంగా ఇవాళ ఎన్ని రోజుల నుంచి ఉందో చెత్త చూడండి. పిల్లలు ఉంటారు స్కూల్లో, పిల్లలు వస్తారు, వాళ్ళకి రోగాలు వస్తాయి, జ్వరాలు వస్తాయి, చిన్నపిల్లలు. కనీసం అది కూడా ఇక్కడ ఈగలు లోపలికి వెళ్ళే కార్యక్రమం, ఇన్ఫెక్షన్ ఇక్కడి నుంచి అంతా కూడా లోపలికి వెళ్ళే కార్యక్రమం. ఒకటే చెప్తాను, ఎమ్మెల్యే గారు ఊరక పైకి తిరగటం కాదు, ఇలాంటివి క్లియర్ చేపించే కార్యక్రమం చేయాలి. చెత్తలు ఎత్తే కార్యక్రమం ఇప్పుడు చూపించాం. దాదాపు నర్సరావుపేటలో 7-8 చోట్ల ఇదే పరిస్థితి ఉంది. జడ్జి గారు, డిఎస్పి బంగ్లాల మధ్యలోనే ఉందంటే ఇక సామాన్యుడి పరిస్థితి ఏమిటి నర్సరావుపేట మున్సిపాలిటీలో? ఇది ఆలోచన చేయాల.
నరసరావుపేట మున్సిపాలిటీ మీద గుడ్ మార్నింగ్ నరసరావుపేట అనే కార్యక్రమం చేపట్టడం. మొట్టమొదట ఏదైతే ఆవుకి దెబ్బ తగిలి మల్లమ్మ సెంటర్లో రక్తంతో ఆవు దాదాపు 2-3 రోజుల నుంచి అక్కడే ఉండటం చాలా బాధాకరమైన విషయం. ఈరోజు గోపూజని, గోమాతని పూజించుకోవటం అనేది హిందూ ధర్మం ప్రకారం చాలా పవిత్రమైంది. అలాంటి గోమాతకి రోడ్డు మీదనే దెబ్బ తగిలి రక్తం కారుతూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఆవుకి బ్యాండేజ్ చేపించి, చికిత్స చేపించి, అరటి పండ్లు పెట్టి, వెటర్నరీ డాక్టర్ గారిని, వెటర్నరీ అసిస్టెంట్ కూడా పిలిపించి, అట్లానే ఆవు యొక్క యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి ఆవుని భద్రంగా వెటర్నరీ హాస్పిటల్కి చేర్పించే కార్యక్రమం చేశాం. చాలా సంతోషకరమైన కార్యక్రమం ఇది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఉదయాన్నే ఇవాళ గోమాతని రక్షించిన వాళ్ళం అవుతాం. రక్తం కారుతా ఉంది, దాన్ని వదలకుండా ఈరోజు గోశాల వెటర్నరీ హాస్పిటల్కి తరలించే కార్యక్రమం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అట్లానే మల్లమ్మ సెంటర్లో ట్రాఫిక్ లైట్స్ దాదాపు 6 నెలల నుంచి ఆ ట్రాఫిక్ లైట్స్ పనిచేయటం లేదు. గతంలో మేము కూడా గుర్తు చేసాం, ట్రాఫిక్ లైట్స్, సిగ్నల్ లైట్స్ పనిచేయటం లేదు. అక్కడ ట్రాఫిక్ కానిస్టేబుల్ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా కంట్రోల్ చేసిన ట్రాఫిక్ సమస్యలు, ట్రాఫిక్ జామ్ అవుతా ఉంది. దయచేసి ట్రాఫిక్ లైట్స్ బాగు చేయించాలని గతంలో గుర్తు చేసిన ఎమ్మెల్యే అటు ఇటు తిరుగుతూ ఉంటాడు, రోజు తిరుగుతూ ఉంటాడు. తిరిగినా ఉపయోగం ఏముంది అన్నాను. పని చేయకపోతే ఉపయోగం ఏముంది? ఇలాంటివి ఒకసారి చెప్తే ఎమ్మటే అలర్ట్ చేసి సంబంధిత అధికారులు పిలిపించి రిపేర్ చేయించాలి. ఆ ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేసిన అతనికి యాన్యువల్ మెయింటెనెన్స్ ఉంది, అతను చేయాల్సిన కాంట్రాక్ట్ కూడా ఉంది. అయినా సరే దాన్ని ఎవరూ పట్టించుకోవట్లేదు. నేనే స్వయంగా సిఐలకి, ఎస్ఐలకి కూడా, ట్రాఫిక్ ఎస్ఐలకి కూడా ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అయినా సరే ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ప్రజలు ఈరోజు ఎంతో ఇబ్బంది పడుతున్నారు మల్లమ్మ సెంటర్లో ట్రాఫిక్ సమస్య మీద. అట్లానే ఇక శానిటేషన్ మీద ఇప్పుడు చూపించాం మీకు అనేక సార్ల. జిల్లా జడ్జి గారి బంగ్లా ముందు డిఎస్పి గారి ఆఫీస్ వెనకాల పెద్ద డంపు. ఇక విఐపీల పరిస్థితే, ఇళ్ల దగ్గర పరిస్థితే ఇలా ఉంటే సామాన్యుడి పరిస్థితి ఏంటి? వార్డుల్లో ఇంటీరియర్ ప్లేస్ ఏంటి?
ఎంత అధ్వానంగా ఈరోజు ఉందంటే వెహికల్స్ని రిపేర్ చేపించరు. 3 డంపర్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద డంపర్ వెహికల్స్, అవి రిపేర్లో ఉన్నాయి, వాటిని ఉపయోగించరు. చెత్త డంపర్ బిన్స్ ఎత్తడానికి ట్రాక్టర్లు పెట్టి క్లియర్ చేస్తారు. ఎంతసేపు చేస్తారు వాళ్ళు? గుడ్ మార్నింగ్ నర్సరావుపేట కార్యక్రమం ఉంటే ఒక రోజు నుంచి హడావుడి చేసి వస్తారు. అదే మేము పట్టించుకోకపోతే అది కూడా చేయట్లేదు. ఇంకా చెత్త రోడ్డు మీద ఉన్న చెత్త ఎత్తడానికి ఉంటే కాలువల్లో పూడికి తీసే పరిస్థితి ఏంటి? అసలు ఎక్కడా కాలువలు తీసే పరిస్థితే లేదు నర్సరావుపేటలో. వర్షాలు పడుతూ ఉన్నాయి, ఈరోజు దోమలు విపరీతంగా ఉన్నాయి, మలేరియా డెంగ్యూ జ్వరాలు వచ్చే ప్రమాదం ఉంది. ఈరోజు దీని మీద పట్టించుకునే పరిస్థితి లేదు. ఈరోజు వసూళ్ళు కలెక్షన్లోనే బిజీగా ఉన్నాడు, వాటితో బిజీ అయిపోయాడు. అరే నర్సరావుపేటలో బ్రహ్మాండంగా పెళ్లి చేసినా ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది ఇవాళ. ఎంత దారుణమైన విషయం ఏంటంటే పెళ్ళిళ్ళు బాగా చేసుకున్నా సరే ట్యాక్స్ కట్టాలా, అబద్ధాల బాబుకి ట్యాక్స్ కట్టాలా. అబద్ధాలు చెప్పట్లేదు అంటాడు. మొన్న కూడా టిడ్కో ఇళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ సబ్స్టేషన్ నేనే కట్టించానంటాడు. ఆ సబ్స్టేషన్ ఫోటోలు కూడా పెడతాం బాబు నీకు, కలెక్టర్ గారి ముందు సబ్స్టేషన్ నేనే కట్టించాను, ఓవర్ హెడ్ ట్యాంక్ నేనే కట్టించాను అంటాడు. రోడ్లు వేసాం, కాలువలు వేసాం అని చెప్తాడు. ఇన్ని అబద్ధాలు, పచ్చి అబద్ధాలు ఎలా చెప్తారు అన్నాను నేను. సో అబద్ధాలు చెప్పటం కాదు, కలెక్షన్లు కాదు. ఇగో నర్సరావుపేట మున్సిపాలిటీ ఈ విధంగా ఉంది పరిస్థితి. శుభ్రంగా ఉంచుకోవాలి, ఏ విధంగా క్లీన్ చేయాలి. మేము మార్నింగ్ వస్తుంటే ట్రాక్టర్లు ఇప్పుడు తిరుగుతున్నాయి. నేను అడుగుతున్నాను, నిన్న సాయంత్రం నుంచే మొదలుపెట్టి ఇవన్నీ ఎత్తుకునే కార్యక్రమం చేసి ఎంత ఉండదు కదా. మార్కెట్ దగ్గర చూసాం, దాదాపు వారం రోజుల నుంచి కూరగాయలు, కుళ్ళిపోయిన కూరగాయలు వేస్ట్ అంతా కూడా పడేసింది. దాన్ని ఎవరూ తీయరు. ఈరోజు మార్కెట్ దగ్గర నుంచి సంవత్సరానికి 23 లక్షలు ట్యాక్స్ వసూలు చేస్తున్నారు మున్సిపాలిటీ వాళ్ళు. 23 లక్షలు అంటే నెలకి సుమారు 2 లక్షలు. అయినా సరే మార్కెట్లో శుభ్రం చేసే పరిస్థితి లేదు. ఇంత దయనీయ పరిస్థితిలో ఉంటే ఎవరు రోడ్డు మీదకి రారు. ఓన్లీ వర్కర్స్ తిరుగుతుంటారు. శానిటేషన్ మున్సిపల్ కమిషనర్ కానీ, మున్సిపల్ ఎంఈలు కానీ, డిఈలు కానీ, లేదా ఏఈలు కానీ, శానిటరీ ఇన్స్పెక్టర్లు కానీ ఎవరు కూడా ఈరోజు పనిచేసే కార్యక్రమం లేదని చెప్పి ఈరోజు నేరుగా నేను కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు కలెక్టర్ గారు వచ్చిన తర్వాత ఈ శానిటేషన్ మీద స్పెషల్ డ్రైవ్ పెట్టాలి, శానిటేషన్ మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి ఖచ్చితంగా. దీని మీద దృష్టి పెట్టి, ఎందుకంటే జిల్లా కేంద్రం అయింది, పట్టణంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టాలని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ప్యాచెస్ ఎంత దారుణమైన పరిస్థితి అంటే డిఎస్పీ గారి ఆఫీస్ దగ్గర మొన్న ఒక హోమ్ గార్డ్ అలీ చనిపోయాడా? చనిపోవడం జరిగింది. గుంతలో బైక్ పడి చనిపోవడం జరిగింది డిఎస్పీ గారి ఆఫీస్ పక్కన.
బైక్ మీద వచ్చేవాళ్ళు తను గుద్దారు.
బైక్ మీద వచ్చేవాళ్ళు ఆ గుంతలో తగిలి తను యాక్సిడెంట్ ద్వారా చనిపోవడం జరిగింది. ఫ్లైఓవర్ మీద గుంతలు అలానే ఉన్నాయి. ఫ్లైఓవర్ పక్కన అప్రోచ్ రోడ్స్ అంతే ఉన్నాయి. మెయిన్ రోడ్స్ లోనే ఈ విధంగా పరిస్థితి ఉన్నాయి. గుంతలు ఇంతవరకు పూడ్చే కార్యక్రమం చేయలేదు, ప్యాచ్ వర్క్ చేయలేదు. నరసరావుపేట మున్సిపాలిటీలో డబ్బులు ఉన్నాయి. కూడా నుంచి నిన్నే 2.5 కోట్లు రిలీజ్ చేశారు. కనీసం ఇలాంటి ప్యాచ్ వర్క్లైనా ఎందుకు చేయలేకపోతున్నారు? టెండర్లు వేస్తే ఒకరి పేరు మీదనే వేయాలి టెండర్లు అన్నీ కూడా. ఆయన ఆధీనంలో జరగాలి టెండర్లు. ఆయన ఎమ్మెల్యే గారికి రైట్ హ్యాండ్, ఆయనే షాడో ఎమ్మెల్యే ఇక్కడ, ఆయనే మొత్తం వర్కులన్నీ ఆయనే వేసుకోవాలి. ఇది మున్సిపాలిటీ పరిస్థితి. ఇంత దారుణంగా మున్సిపాలిటీ పరిస్థితి ఉంది. ఇవాళ దయచేసి కలెక్టర్ గారు ప్రత్యేక అధికారిని నియమించైనా ఈ యొక్క క్లీనింగ్ కానీ ఈ యొక్క మున్సిపాలిటీని బాగు చేయాలని చెప్పి ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.